నమస్కారం. సిద్దిపేట పట్టణంలోని గర్ల్స్ హై స్కూల్ను కార్పొరేట్ పాఠశాలను దీటుగా అభివృద్ధి చెందుతుందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పేర్కొన్నారు. యాభై లక్షల రూపాయలతో కంప్యూటర్ ల్యాబ్ ప్రారంభం చేసుకున్నామని ఆయన అన్నారు. రాబోయేది మొత్తం కంప్యూటర్ యుగమే అని, విద్యార్థులందరూ కంప్యూటర్ పరిజ్ఞానం పెంపొందించుకోవాలని ఎమ్మెల్యే హరీష్ రావు సూచించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో కంప్యూటర్ ల్యాబ్ను మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ప్రారంభించారు. సిద్దిపేటలోని ఇందిరానగర్ ప్రభుత్వ పాఠశాల మాదిరిగా గర్ల్స్ స్కూల్ను అభివృద్ధి చేస్తానని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు తెలిపారు. గర్ల్స్ హై స్కూల్ విద్యార్థులు టెన్ బై టెన్ జీపీఏ సాధించాలని అన్నారు. రాష్ట్రంలో ఎక్కడికి వెళ్లినా సిద్దిపేటకు గుర్తింపు ఉందని అన్నారు. విద్యార్థులు బాగా చదువుకున్నప్పుడే మంచి గుర్తింపు లభిస్తుందని హరీష్ రావు తెలిపారు.
చాలా సంతోషం. చూస్తూ ఉండగానే మన గర్ల్స్ హై స్కూల్ దినదినాభివృద్ధి జరుగుతూ ఉంది. ఒకప్పుడు ఒక ఎనిమిదేళ్ల క్రితం, పదేళ్ల క్రితం గర్ల్స్ హై స్కూల్కి వస్తే వర్షాకాలం వచ్చిందంటే పైనుంచి పెచ్చులూడి పడతా ఉంది, ఎప్పుడు పెచ్చులూడి మీద పడుతుందో అనే పరిస్థితిలో గర్ల్స్ హై స్కూల్ ఉండేది. లోకల్ ఎమ్మెల్యేగా నన్ను పిలిచి, చూడండి సార్, మా స్కూల్ పెచ్చులూడి పడతా ఉంది, పిల్లలు భయపడుతున్నారు, వర్షం వస్తే స్కూల్కు హాలిడే ఇస్తున్నాం అనేటువంటి పరిస్థితి నుంచి ఈరోజు మన గర్ల్స్ హై స్కూలు కార్పొరేట్ స్కూళ్లను తలదన్నే విధంగా సిద్దిపేట గర్ల్స్ హై స్కూల్ తయారు కావడం చాలా సంతోషంగా ఉంది. అంతేకాదు, ఈరోజు యాభై లక్షల రూపాయలతో కంప్యూటర్ ల్యాబ్ను ప్రత్యేకంగా ఈరోజు మన గర్ల్స్ హై స్కూల్లో ప్రారంభించుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ పబ్లిక్ స్కూల్ అని ఉంటుంది. ఆ జూబ్లీ హిల్స్ పబ్లిక్ స్కూల్ వాళ్ళ సహకారంతో సిఎస్ఆర్ కింద యాభై లక్షల రూపాయలు తెచ్చి ఈరోజు పిల్లలకు మంచి కంప్యూటర్ ల్యాబ్ను, అదేవిధంగా క్లాస్ రూమ్స్లో ఈరోజు మీ అందరికీ డిజిటల్ స్క్రీన్ను, ఎనిమిది ఫ్లాట్ ప్యానెల్స్ను కూడా ఏర్పాటు చేసినాం. అంటే మీ క్లాస్ రూమ్లోనే ఆ డిజిటల్ టీవీ ద్వారా మీరు పాఠాలు వినడానికి, త్రీ డీలో చూడడానికి, ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడే విధంగా ఎనిమిది ఫ్లాట్ ప్యానెల్స్ను కూడా ఏర్పాటు చేసుకున్నాం. అంటే ఈరోజు కంప్యూటర్ ల్యాబ్ అయితే స్టార్ట్ అయింది, కానీ మీ హెడ్ మాస్టర్ గారు, మా మేడమ్స్ ఏమన్నారంటే, ల్యాబ్ వచ్చింది సార్, మరి ఇన్స్ట్రక్టర్స్ కావాలి అన్నారు. సో ఆ ఇన్స్ట్రక్టర్స్ కోసం కూడా ఇప్పుడే మాట్లాడాను. త్వరలోనే ఈ కంప్యూటర్ ల్యాబ్కు సిఎస్ఆర్ నిధుల నుంచి మిత్రుల సహకారంతో ఇన్స్ట్రక్టర్స్ కూడా ఏర్పాటు చేస్తాం.
సో ఈ కంప్యూటర్ ల్యాబ్ అనేది పిల్లలు బాగా ఉపయోగించుకోవాలి. మన ఇందిరానగర్ స్కూల్లో స్టార్ట్ చేసినాం. ఫ్యూచర్ అంతా కంప్యూటర్సే పెట్టారు. You may be a doctor, you may be a engineer. వ్యవసాయం కూడా కంప్యూటర్తో అనుసంధానమైంది, వైద్యము కంప్యూటర్తో అనుసంధానమైంది, వ్యాపారము కంప్యూటర్తో అనుసంధానమైంది. అంటే మనుషుల జీవన విధానమే కంప్యూటర్తో లింక్ అయి కూర్చున్నది ఈ మధ్యకాలంలో. రోజు రోజుకు టెక్నాలజీ పెరిగినా కొద్దీ మీరు ఏం చేసినా కంప్యూటర్ మీద కొంత అవగాహన అనేది పిల్లలకు అవసరం. కంప్యూ ఇంజనీరే కావాల్సిన అవసరం లేదు, మనము సాఫ్ట్వేర్ ఇంజనీరే కావాల్సిన అవసరం లేదు. బట్ మీరు వ్యాపారం చేసినా, వ్యవసాయం చేసినా, మీరు డాక్టర్ అయినా.